గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారు బుచ్చిబాబు సనా డైరెక్షన్లో చేస్తున్న ఆర్సీ సిక్స్టీన్ పెద్ది మూవీకి సంబంధించి ఈ రోజు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే ఖచ్చితంగా ఒక పోస్ట్ అనౌన్స్మెంట్ ఇంకా గ్లిమ్స్ అయితే ఖచ్చితంగా వస్తున్నాయంట. ఈ వీడియో చూసే ముందు ఖచ్చితంగా మన అప్డేట్స్ మీకు జెన్యున్గా అనిపిస్తే ఒక్కసారి లైక్ చేయండి. ఈ మూవీ పుష్ప మూవీకి ఇంకా రంగస్థల మూవీకి ఖచ్చితంగా సిమిలేటివ్స్ మస్తుగా ఉన్నాయని చెప్పి ట్రేడ్ పండితులు చెప్తున్నారు. ఎందుకంటే డైరెక్టర్ బుచ్చిబాబు సనా అసిస్టెంట్ డైరెక్టర్గా రంగస్థలంలోకి, అదేవిధంగా సుకుమార్ గారి డైరెక్షన్లో వచ్చిన పుష్ప మూవీకి సంబంధించి కొన్ని పనులు చేశారంట. ఒకవేళ అదే నిజమైతే మాత్రం ఖచ్చితంగా రికార్డ్స్ మొత్తం లేచిపోతాయి. మనం ఎక్కడ పనిచేసామనేది ముఖ్యం కాదు, కాపీ కొట్టామా పేస్ట్ చేసామా అనేది ముఖ్యం కాదు. సినిమా హిట్ అయిందా, జనాలకు నచ్చిందా చాలు, ఖచ్చితంగా బ్రహ్మరథం పట్టేస్తారు, బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేస్తారు. నిన్న నైట్ అయితే ఆర్సీ సిక్స్టీన్ సంబంధించి రామ్ చరణ్ గారు వాయిస్ ఓవర్ ఇచ్చేశారంట. బుచ్చిబాబు సనా ఇంకా రామ్ చరణ్ గారు ఒక పిక్ అయితే పోస్ట్ చేశారు. ఇంకా ఎడిటింగ్ వర్క్స్, మ్యూజిక్ సంబంధించి కొన్ని వీడియోస్ కూడా బయటకు వచ్చేసాయి, సోషల్ మీడియాని అరేంజ్ చేస్తున్నాయి. ఎనీవే, మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా రీచ్ ఉంటుంది. సో మొత్తానికి అయితే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారి గ్లిమ్స్ కోసం వెయిట్ చేస్తున్నారా? ఖచ్చితంగా మీరు చేస్తుంటే లైక్ చేయండి.